Smart sound. Smart sound. Smart sound.
నా పేరు అన్న నర్సిరెడ్డి, గ్రామన్నగూడెం, మండలం గుండాల. మా పాపను కాలు మీద కాలు పెట్టి ఇట్లా డ్రింక్ చేసి, అది కళ్ళు తాగి బాగా కళ్ళు తాగి కాలు మీద కాలు పెట్టి ఇట్లా గుంజిన 2 సార్లు గుంజినట్ట రిక్వెస్ట్ చేసిన, ఇది చేసినట్ట.
ఎవరు గుంజింది? ఎవరు?
రమేష్ ప్రిన్సిపాల్, ఈ స్కూల్ 5th class చదువుతుంది అమ్మాయి. ఇంకా అది పరిస్థితి. డ్రింక్ బాగా చేసినట్ట చేసి పిల్లలందరూ సాక్ష్యం ఉన్నారు. ఇంకా అది పరిస్థితి మరి.
అంటే స్కూల్లోనే తాగిందా?
స్కూల్లో తాగిందంట కళ్ళు కూడా.
ఎప్పుడు జరిగింది ఇది?
ఇది 5 days అయిందంట, కానీ నాకు తెలిసింది, నాకు నిన్ననే పూర్తి క్లియర్ తెలిసింది. ఎందాక ఉండి నేను అడిగితే, నేను 9 గంటలకు అడిగితే నేను డ్రింక్ చేయాలని చెప్పేసిండు. కాళ్ళు ఎలా పట్టుకుంటారు, బదులాడిండు, ఇది చేసిండు, చదువుకొని పోయిండు. కొడదామని చెప్పేసి అంటే వద్దని మా పెద్ద మనసు, గ్రామ పెద్ద మనసు వద్దని నేను ఊరుకున్నాను. నేను వెళ్ళిపోయిండు, లేడు, వెళ్ళిపోయిండు.
ఏమంటాడు మరి హెడ్ మాస్టర్?
హెడ్ మాస్టర్ వెళ్ళిపోయిండు కదా. ఆయన చదువుకుంటు కాళ్ళు ఎలా పట్టుకుంటానండు, అంత ఏదో లంచం ఇస్తా, డబ్బులు ఇస్తా, అట్లా ఇట్లా అని చెప్పి అంటే డబ్బులు గారు నేను మాత్రం ఉంచానని చెప్పేసి నేను చూస్తాను కానీ కథం పెద్ద మనసు ఉంటే వద్దనేసరికి నేను విరమించుకుని నేను వెళ్ళిపోయాను.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాను?
ఏం లేదు, వాడు సస్పెండ్ కావాలి అంతే నాకు కావాల్సింది. వాడు సస్పెండ్ కావాలి మనకు కావాల్సింది మెయిన్. వాడు వంట చేసే ఇది ఇద్దరు ఏమో విరమించుకోవాలి కదా, ఆయన ఇద్దరు పోవాలి. పిల్లలందరూ అంటారు, పిల్లలందరినీ కాకపోతే పిలిపించి నేను అనిపించమంటే అనిపిస్తాను. పిల్లలందరినీ, అందరి పిల్లలందరూ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లనే.
గుండాల మండల కార్యదర్శి, జనగామ జిల్లా గుండాల మండలం నూనెగూడెం గ్రామం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థిని 5వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించినటువంటి ప్రధానోపాధ్యాయుడు భూక్యా రమేష్ ను వెంటనే ప్రభుత్వం సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇతను ఇదివరకే గతంలో అనేక అవకతవకలకు పాల్పడ్డాడు. విద్యార్థుల మధ్యాహ్న భోజనంతో పాటు స్కూల్ గ్రాంటు, పరీక్షలకు సంబంధించినటువంటి పిల్లల పేపర్లు దిద్దకపోగా ఎటువంటి పాఠాలు చెప్పడం లేదు.
ఇతను ఉండడం వల్ల ఈ స్కూల్ పూర్తిగా మూతపడే దశకు వచ్చింది. ఈయన అసభ్య ప్రవర్తన వల్ల విద్యార్థులు బడికి రావడానికి ఇబ్బంది పడి భయకంపితులు అవుతా ఉన్నారు. అందుకనే ఇతని మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఇతన్ని ఒకసారి సస్పెండ్ చేసిన తర్వాత కూడా జిల్లా మండల ఉన్నతాధికారులతోని సమన్వయం చేసుకొని మళ్ళీ విధులు చేపట్టి సుమారు నెల 15 రోజులు 2 నెలలు అవుతా ఉంది. ఇంతలోనే ఇటువంటి దుష్ప్రవర్తనకు పాల్పడ్డాడు. ఇతని మీద అలుక అని చెప్పి జిల్లా రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రివర్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం. రైట్. DO జనగాం గారి ఆదేశానుసారం పాఠశాలలో జరిగిన బి రమేష్ ప్రధానోపాధ్యాయులు నూనెగూడెం పాఠశాలలో జరిగిన సంఘటనపై విచారణకు వచ్చినాం. విచారణ చేసిన నివేదికను జిల్లా విద్యాశాఖ అధికారికి పంపించడం జరుగుతుంది.
Smart sound.